Cancer అని ఎప్పుడైతే డౌట్ వచ్చిందో అప్పుడే వాళ్ళు ఒక భయానికి లోనయ్యే పరిస్థితి ఉంటుంది.
అవునండి.
వాళ్ళు చాలా కంగారు పడుతూ ఉంటారు. సో మీరు దానికి కూడా మెడిసిన్ ఇస్తారా? ఎట్లా ఉంటుంది?
ఇదే మెడిసిన్ పనిచేస్తుందండి.
ఓకే.
Cancer కన్నా Cancer అన్న భయంతోనే చాలా మంచి మార్టాలిటీ రేట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
నేను Cancer ఉండి ఫైట్ చేసిన వాళ్ళు చాలామందిని చూసాను.
హ్మ్.
మేము పర్సనల్గా ఒక ఫైవ్ పేషెంట్స్కి చేసిన వాళ్ళకి ఏంటంటే ఈవెన్ డాక్టర్స్ కూడా కుదరదని చెప్పేశారు.
హ్మ్. ఓకే.
అయిపోయింది.
క్యాన్సర్‌లో కూడా స్టేజెస్ ఉంటాయి.
స్టేజెస్ ఉంటాయి,
సో, ఫస్ట్ స్టేజ్‌లో తెలుసుకుంటే ఓకే.
ఈజీగా
ఒకవేళ రెండు, మూడు స్టేజెస్ దాటిపోయింది, మన చేతుల్లో లేదు, సర్జరీకి కూడా వెళ్ళినా ఒకవేళ ప్రయోజనం లేదు అనుకున్నప్పుడు ఫ్లవర్ థెరపీ అనేది ఎంత ఉపయోగపడుతుంది వాళ్ళకి?
ప్రయోజనం లేదు. బాడీలో రెసిస్టెన్స్ ఉన్నంత వరకు అది వర్క్ అవుతుందండి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు కొంతమందికి ఎట్లుంటుందంటే ఒక కీమోసే ఒక రెండో మూడో అయిపోయి ఉంటాయి.
హ్మ్.
డాక్టర్లు కూడా లాస్ట్ ఇక ట్రై కూడా చేయొద్దులేండి అనవసరం అంటారు.
హ్మ్.
అలాంటి సిచ్యువేషన్ స్టామినా ఉండదు.
ఎందుకంటే బాడీ కూడా తట్టుకునే స్టామినా ఉండకపోవచ్చు ఆ స్టేజ్‌లో. యెస్.
మన మెడిసిన్ ఎప్పుడైనా ఏంటంటే శరీరంలోని ఆ ఫైట్ చేసే టెండెన్సీని పెంపొందిస్తుంది, ఆ భయాన్ని తగ్గిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
భయాన్ని తగ్గించి ఆ పెయిన్ నుంచి ఒక ఈజ్ ఇస్తుంది అనమాట, రిలీఫ్ ఇస్తుంది.
హ్మ్.
ఆ భయం తగ్గి ఎప్పుడైతే బాడీలో రెసిస్టెన్స్ పెరుగుతుందో అప్పుడు బాడీ ఆటోమేటిక్గా రికవర్ అవుతుంది.
హ్మ్.
ఎప్పటి వరకు అయితే బాడీకి రికవర్ అయ్యే ఛాన్స్ ఉందో
హ్మ్.
అప్పటి వరకు మన మెడిసిన్ పనిచేస్తుందండి.
ఓకే.
ఇంకా రికవరీనే స్కోప్ లేదు అనుకున్నప్పుడు
ఓకే.
అది మనమే చెప్పలేం, అప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ కింద వాళ్ళకే చెప్తాం మేము.
ఓకే.
కాకపోతే అలాంటి కేసెస్ కూడా చెప్పాను కదా, ఒక ఐదుగురు ధైర్యంగా ఉన్న కేసెస్ చూసాం. అంటే ఫైనల్ స్టేజ్ కూడా అయిపోయింది, ఇంకా వర్క్ అవ్వదని చెప్పారు.
హ్మ్. ఓకే.
లుకేమియా పేషెంట్ ఒకళ్ళు, లంగ్ Cancer ఒకళ్ళు,
ఓకే.
Cervical cancer, వాళ్ళందరికీ బాగానే తగ్గింది, వాళ్ళు బాగానే రికవర్ అయ్యారు.
okay. ఓకే.
కొంత ఒక రెండు కేసెస్ మన gut cancer especially small intestine మొత్తం కట్ చేసి తీసేయాల్సి వచ్చింది చాలా మటుకు Parts parts.
Okay. Okay. హ్మ్.
అలాంటివి రికవరీ తక్కువ ఉంటుంది, ఎందుకంటే న్యూట్రిషన్ వెళ్ళదు
హ్మ్.
అండ్ ఫుడ్ లేనప్పుడు ఆ ఫైటింగ్ స్పిరిట్ కానీ ఏది కూడా అది పడిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
So as long as life sustain అవుతుంది, రికవరీ ఉంది అనుకుంటే మన మెడిసిన్ బాగా పనిచేస్తుందండి.
ఓకే. ఓకే అండి.